విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం సుందరయ్య కాలనీ శ్రీనగర్ దుర్గా నగర్ ఏరియాలో అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. సిపి గారు, సిఏ గారు ఆదేశాల మేరకు Gajuwaka crime SI Manmadharao, D courts constable Sitaramayya ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజలకు ఇంటి భద్రత గురించి, బైక్ భద్రత గురించి, ఇంట్లో దొంగతనం ఏ విధంగా జరుగుతాయి అవగాహన ప్రజలకు తెలియజేయడం జరిగింది.
అరే నీకు ఇక్కడేం పనిరా అని అడిగితే ఆడు వెళ్ళిపోతారు, అమ్మ వీళ్ళు ఎవరు ఉన్నారని. కావున పెద్దవాళ్ళు మనకి అసెట్స్, పెద్దవాళ్ళు మనకి బాధ్యత, భారం కాదు, మనకి బాధ్యత.
సరే సార్.
ఇన్నాళ్ళు మిమ్మల్ని పెంచి పెద్ద చేసి ఎంత తీసుకొచ్చారు. వాళ్ళు ఉంటే మీకు ఏదో రకంగా ఉపయోగపడతారు. మీకు తెలియదు, మీ ఇంట్లో నేరం జరగలేదంటే మీ ఇంట్లో ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉన్నట్టే, అవునా కదా? ఇద్దరు భార్య భర్తలతో తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. మన శ్రీనగర్ సుందరి కాలనీలో ఒక ఆయన ఆర్టీసీ ఎంప్లాయీ, వాళ్ళ భార్య ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేస్తారు. ఇద్దరు తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. 4 గంటలకు వచ్చినప్పటికీ వాళ్ళ తాళం విరగొట్టు ఉంది, డబ్బులు బీరువాలో బంగారం తీస్తారు. అందువల్ల మీ బీరువాలో పెట్టకండి, ఎవరో ఒకరి ఇంట్లో ఉంచండి. ఎవరు లేనప్పుడు వేరే చోట ఎవరు తెలిసిన ఇంట్లో పెట్టుకోండి. అర్థమవుతుందా? 100%. అలాగే ఇప్పుడు ఇటీవల పండగలు వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా పండగ, నెక్స్ట్ పండగ సీజనే కదా, పండగ డబ్బులు కావాలి. మీ ఇంట్లో పండగ ఆడింట్లో చేసుకుంటాడు, అర్థమైందా? మీ ఇంట్లో పండగని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో జరుపుకుంటాడు. అది అవకాశం మనం ఇవ్వకూడదు, అలాగే మీ పిల్లల దగ్గర కాస్ట్లీ బళ్ళు ఉంటాయి. మినిమం ఈ రోజుల్లో బండి 1,50,000 పైనే. ఆ బండికి మీరు లాక్ అండ్ కీలో పెట్టుకోగలరా? గేట్ వేసుకొని పెట్టుకోగలరా? అందరికీ అవకాశం ఉండదు, రోడ్డు మీద పెట్టాలి. అప్పుడు ఏం చేయాలి? వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీని వాడుకోవాలి. చిన్నప్పుడు మనం సైకిల్ తొక్కుతున్నామా? బళ్ళు వాడుకుంటున్నాం కదా. చిన్నప్పుడు సెల్లే లేవు కదా, కీప్యాడ్ మొబైల్స్ ఉండేవి, పెద్ద స్మార్ట్ ఫోన్స్ అవుతున్నాయా? అలాగే GPS tracker అని ఒకటి ఉంటుంది, 2500 3000 వరకు ఉంటుంది GPS tracker. GPS tracker కానీ మీ బండికి ఫిట్ చేసుకుంటే మీ మొబైల్లో యాప్ ఇస్తాడు. మీ బండి ఎవరు తీసినా సరే మీకు అలర్ట్ మెసేజ్ వస్తుంది. ఒకవేళ ఎక్కడికి వెళ్ళిపోయినా తెల్లారులేసిన బండి చూసి మీ యాప్లో చూసుకుంటే మీ బండికి ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందో చెప్పేస్తారు. అలా చాలా బళ్ళు మాకు దొరికాయి. GPS నుండి బళ్ళన్నీ మేము వెంటనే ట్రేస్ చేయగలిగాం. మిగతా బళ్ళు దొరుకుతాయి కానీ టైం పడుతుంది. ఈలోపు మీరు సఫర్ అవుతారు, ఇబ్బంది పడతారు, నా బండి పోయిందా అని బాధపడతారు. ఆ బాధని మీరు నివారించాలంటే చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి.
అర్థమైందా? ఆ బళ్ళు దొంగతనాలు, అలాగే ఇంటి దొంగతనాలు, ఈ రెండు చూసుకోవాలి. అలాగే ఇంకొక బ్యాచ్ ఉంది, కొన్ని ఏరియాస్ ఉన్నాయి, వాళ్ళిద్దరు కుర్రోళ్ళే. మీరు పై పాకెట్లో మొబైల్ పెడతారు, చాలామందికి అలవాటు. కానీ ఒంటరిగా వెళ్ళేటప్పుడు ఎప్పుడు పై పాకెట్లో మొబైల్ పెట్టకూడదు. ఒంటరిగా నడిచేటప్పుడు ఎక్కడ పెట్టుకోవాలి? ఫ్యాన్ జేబులో పెట్టుకోవాలి. పై పాకెట్లో పెడితే ఏం చేస్తున్నారు తెలుసా? మీ పక్కనే వచ్చి ఆ ఇద్దరు కుర్రోళ్ళు, ఒకడు ఆల్రెడీ దిగుతాడు, ఆడు వెనక మీరు చూస్తాడు, ఇంకొకడు బండి ఇలా వాల్ చేస్తున్నాడు మీ పక్కనే. నాది వీడియోస్ ఉన్నాయి చూపిస్తాను. బండి వాల్ చేస్తే అమ్మ పడిపోయాడేమో అని మీరు లేపుతారు కర్టసీగా. మీ మొబైల్ పై పాకెట్లో ఉంటుంది, మీరు ఒంగోలు లేపుతారు. ఆ వెంటనే ఆడు వస్తాడు వెనకాల నుంచి, ఆటాలు కూడా ఆడు కూడా నీకు సాయం చేసినట్టు చేస్తాడు, నీ మొబైల్ తీసేస్తాడు, తీసి ఇద్దరు బండికి జంప్. అలా చాలా సెలవులు పోయాయి.
ఉన్నారు, ఆటోలు ఉన్నారు.
సో మొబైల్స్ ఈ రోజుల్లో, అప్పుడు అందరు పర్సులు ఉండేవి, పర్సులు ఉంటున్నాయా? పర్సులు లేవుగా, మొబైల్ డబ్బులు ఉంటున్నాయి. అందువల్ల సింపుల్ పాస్వర్డ్లు పెట్టుకున్నారు చాలామంది. కొంతమంది మొబైల్లో పాస్వర్డ్లు కూడా ఉండవు, అవునా? ఒకవేళ పాస్వర్డ్లు ఉన్నా సింపుల్ పాస్వర్డ్లు 1 2 3 4 4 0 4 9 4 1 ఏదో ఒకటి కూడా ఓపెన్ అయిపోతుంది. అది అలా పెట్టుకోకూడదు. కొంచెం డిఫికల్ట్ ఉన్న పాస్వర్డ్లు పెట్టుకోండి. అలాగే మీరు ఏటీఎంలు వాడతారు, ఏటీఎం కార్డులు వాడతారా? అందరు ఏటీఎం కార్డులు ఉన్నాయా? డబ్బులు డ్రా చేయడానికి వెళ్తారు. ఎవరు సాయం అడగకూడదు ఏటీఎం సెంటర్లో.
నాకు
సాయం అడిగితే వెనకాతల దొంగడు ఉంటాడు. మీకు తెలిస్తే మీరు తీయండి, లేకపోతే మీ పిల్లల ద్వారా తీయించండి. మీరు సాయం అడిగారా వెంటనే మీ కార్డు తీసుకొని similar card, same SBI card, ఇంకో దొంగ కార్డు మీకు ఇచ్చేసి పక్కన మీరు ఆడిదిరిగా పిన్ కొడతారు కదా, పిన్ నెంబరు, మీరు వేరే ఒకరు తీయమని వేరే ఒకరు ఇచ్చేస్తాడు.
అది ఓపెన్ చేశారు. అది ఏటీఎం పెట్టాను. ఆ ఏటీఎం మా జోబు
ఆ పిన్ నెంబర్ తెలుసుకుంటాడు. ఆడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో డూప్లికేట్ కార్డు మీకు ఇచ్చేసి మీ ఒరిజినల్ కార్డు ఆడు తీసుకొని వెంటనే ఇంకొక ఏటీఎంకి వెళ్ళి డబ్బులు మొత్తం డ్రా చేస్తున్నాడు.
కానీ నాకు తెలదు అది అలా చేశారు.
ఏటీఎం సెంటర్లో మీరు ఒక్కలే ఉండాలి. అక్కడ బోర్డు రాసి ఉంటుంది, ఒక్క పర్సన్ మాత్రం వెళ్ళాలని, కానీ మనం పట్టించుకోము అవన్నీ. ఒక్కలే ఉండాలి.
ఏం చేస్తారు చదువునే ఏం చేస్తారు మరి తప్పదు.
మీకు తీయడం రాకపోతే మీరు తెలిసిన వాళ్ళు తీసుకెళ్ళండి, లేకపోతే మీ పిల్లల ద్వారా తీయించండి. కానీ మీరు డౌట్ మీద కానీ బాబు ఇదే రావట్లేదు సాయం చేయవంటే అయిపోయినట్టే. అర్థమైందా?
అది కరెక్టేనండి.
ఏటీఎం సెంటర్లో ఆ జాగ్రత్త తీసుకోవాలి. బళ్ళు విషయంలో జీపీఎస్ పెట్టుకోవాలి, హ్యాండ్ లాక్లు వేసుకోవాలి.
తిన్నాను మరి, అదే నన్ను తిన్నానని చెప్తాను.
అలాగే చిన్న చిన్నవి ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్తాము, ఇక్కడ బండి ఇక్కడే కదా వచ్చేస్తాను, బండి తాళం వదిలేస్తాం.
మరి అదే చెప్తాను అతను.
ఇక్కడే కదా షాప్ దగ్గరికి వెళ్తాను, ఏదో పొట్లం కూడా వచ్చేస్తాం అనుకుంటే బండి తాళం వదులుతారు. ఆ సమయంలో దొంగడు పట్టుకుని వెళ్ళిపోతాడు. ఎందుకు ఒక్క నిమిషం, అది పెద్ద పనా? ఇలా హ్యాండ్ లాక్ తిప్పడం, తాళం ఇలా తిప్పడం, తీసి జోబులు వేసుకుని వెళ్ళిపోవడమే.
మొన్న ఏమైంది, గాజువాక మెయిన్ రోడ్లో హ్యాపీ బేకరీ పక్కన మూన్ లైట్ బేకరీ అని ఒకటి ఉంటుంది. ఆ బేకరీ ఏం చేశాడు, హోండా డియో బండి మీద 2 వాటర్ బాటిల్ తెచ్చాడు. తెచ్చి స్టాండ్ వేసి వాటర్ క్యాన్లు షాప్లో తీసుకెళ్ళిపోయి తాళం అలాగే వదిలేసాడు బండికి. వదిలేసి షాప్లో వ్యాపారం చేసుకున్నాడు. సీసీ కెమెరాలు పడింది నీట్గా. వ్యాపారం చేసుకుని ఒక అరగంట వరకు ఆయన తీలే. ఒకడు ఇలా వెళ్ళాడు, ఫోన్ మాట్లాడుకుని చూశాడు బండికి తాళం ఉండడం. కుర్రోడే తాళం తీసి ఆ బండి వేసుకెళ్ళిపోయాడు. వేసుకెళ్ళిపోయాడు, మాకు దొరకలే. అప్పటికి ఒక నెల రోజుల తర్వాత మన Vikas Nagar Newport police station లిమిట్స్లో ఒక మహిళ మెడలో చైన్ స్నాచింగ్ చేస్తాడు ఆ దొంగ బండితో.
మొన్న మొన్న వచ్చారండి, అదే ఆ రోజు వచ్చారండి.
తిరిగాము. ఒక మహిళ 70 సంవత్సరాల ఆవిడ ఒక సింగిల్గానే ఉంటుంది. ఆవిడ కొత్త గాజువాక ఏదో మిక్సీ బాగు చేయడానికి వచ్చింది. ఆమె వెనక అలా ఫాలో అయ్యాడు. ఫాలో అయ్యి వికాస్ నగర్ దగ్గర ఆ మామ ఆటో దిగితే నేను ఎక్కిస్తాను బండి ఎక్కుతావు అన్నాడు. ఆ మామ తెలియదు ఎక్కడ అనేసింది ఆమె. నేను ఎక్కడ బాబు ఆటోకి వెళ్ళిపోతున్నా అన్నది. ఆటోకి వెళ్తే వెనక ఫాలో అయ్యాడు. ఇంట్లో ఎవరు లేరు, ఎవరు లేరని తెలుసుకొని ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోనా డైరెక్ట్గా తలుపు పెట్టుకోలేదు, ఇంట్లోకి వెళ్ళిన తలుపు పెట్టుకోలేదు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.